శ్రీ మాత్రే నమః. ఇది వచ్చేసి నేను టెంపుల్కి వెళ్ళానండి. టెంపుల్కి వెళ్ళినప్పుడు మామూలుగా విగ్రహాలు విడివిడిగా ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే vinayaka swami, anjaneya swami ఇద్దరు కలిసి ఉన్నారనమాట. ఆ రోజు నా లక్ ఏంటంటే ఆంజనేయుల స్వామికి వేసినటువంటి తమలపాకుల మాల నాకు ఇచ్చారు. అప్పుడే దేవుడికి రెడీ చేస్తున్నారనమాట. చాలా కలగా ఉందండి. గుడి చిన్నదే అయినా అసలు ఎంత బాగుందంటే ప్రశాంతంగా ఉంది. విగ్రహాలు కూడా చూసేదానికి చాలా చాలా బాగున్నాయి కదా దేవుడి అయితే. నేనైతే రెండు ఈ విధంగా కలిపి చూడడం ఫస్ట్ టైం ఇదే అన్నమాట. గ్రీన్ కలర్ డ్రెస్లో ఉన్నది vinayaka swami, అలాగే ఆరెంజ్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఈయన వచ్చేసి anjaneya swami అనమాట. సో అక్కడే రాముల వారి టెంపుల్ కూడా ఉంది. రాముల వారు, సీత, అలాగే లక్ష్మణుడు అంతా కలిపి ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం సపరేట్గా అనమాట వినాయకుడు, anjaneya swami. నేనైతే ఫస్ట్ టైం చూశాను. మీరు ఎవరైనా కనుక చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care.